మొదటిగా మనం గుర్తుపెట్టుకోవాలి, మనం మోకాళ్ళు వేసినప్పుడు ఏ విశ్వాసంతో మోకాళ్ళు వేస్తామో మోకాళ్ళ మీద నుండి లేచేటప్పుడు కూడా అదే విశ్వాసంతో లేవాలి. ఆ విశ్వాసంతో నువ్వు లేవగలిగితే దేవుని కార్యాలు తప్పకుండా చూస్తావు. మనలో విశ్వాసం సన్నగిల్లటం బట్టే మనమే మన మైండ్లో కొన్ని లాజిక్ పాయింట్స్ పెట్టుకుంటాం. అలా పెట్టుకొని ఏదో మనకు తెలిసిన జ్ఞానాన్ని బట్టి ఇది అవ్వదలేండి, ఏదో చేద్దాం అన్నట్లుగా చేస్తాం కాబట్టే కార్యాలు జరగటం లేదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనుషుని జ్ఞానం పెరిగే కొలది మనిషి ఏం చేస్తాడంటే లాజిక్ పాయింట్స్ తీస్తాడు. అదే ఒక కూలి పని చేసే విశ్వాసురాలను అడగండి, ఆమెకు పెద్ద జ్ఞానమే ఉండదు. పాస్టర్ గారు ఏ వాక్యం చెప్తాడో ఆ వాక్యం వింటాది, ఆ వాక్యాన్ని పట్టుకొని విశ్వాసంతో ముందుకెళ్ళింది. అధిక జ్ఞానం మనల్ని అవివేకంలోకి నడిపిస్తుంది. అధిక జ్ఞానం సంపాదించుకోవద్దు అని సొలొమోను గారు అంటాడు. మనం జ్ఞానం పెంచుకునే కొలది దేవుణ్ణి మర్చిపోతాం. మనలోకి ఏమొస్తుందో తెలుసా? నాకు అన్నీ తెలుసు అనే గర్వం వస్తుంది. దేవుని మీద అసలు పూర్తిగా నమ్మకాన్ని కోల్పోతారు. శాస్త్రవేత్తలు కానీ, సైంటిస్టులు కానీ, ఇంకా గ్రంథాల గురించి బాగా తెలిసిన వారు కానీ, నాకు అవి తెలుసు, ఇవి తెలుసు, ఆ గ్రంథాలు ఈ గ్రంథాలు అని అన్నీ తెలుసు అని చెప్పేసి అసలు దేవుని మీద నమ్మకం ఉంచడం, విశ్వాసం ఉంచడం మర్చిపోతారు. సొలొమోను గారు దేవుణ్ణి వదిలిపెట్టడానికి కారణం ఏంటి? ఒకటి, తన భార్యలు ఆయనను విగ్రహాల వైపు తిప్పారు. రెండు, అధిక జ్ఞానం. అధిక జ్ఞానాన్ని సంపాదించుకుని ఇక అంతా తెలుసు, అంతా ఆవసానం పట్టేశాను అనుకుంటారు. కానీ చిన్నది చిన్నది ప్రభువారు చెప్పాడు, ఆవగింజంత విశ్వాసాన్ని కోల్పోయారు. bible అంతా చదువుతారు మనోళ్ళు, కానీ బైబిల్లో ఎక్కువసార్లు రాయబడిన ఆ విశ్వాసాన్ని మాత్రం ఉంచరు, నమ్మకాన్ని మాత్రం ఉంచరు. ఆయన ఉన్నాడు అని ఎరగటం మర్చిపోతారు. అందుకే నేను ఏమంటానంటే, చదవండి కానీ గర్విష్ఠులు అవ్వకండి. చాలామంది bible చదువుతారు, దాంట్లో ఉన్న లాజిక్ పాయింట్స్ ఏంటి, దీనికి ఇది లాజిక్ కాదే, దీనికి ఇది లాజిక్ కాదే అని అంటారు. మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికి కొన్ని సందర్భాలు తీసుకున్నప్పుడు వాటిని మన జీవితాలు అన్వయించుకోవాలి. అదే చదువులేని వారిని కొన్ని సూత్రాలు వారికి చెప్పండి, పక్కాగా ఉన్నది ఉన్నట్టు పాటిస్తారు. వాళ్ళే చక్కగా దర్శనాలు చూస్తారు, దేవుని దర్శనాలు చూస్తారు వాళ్ళు. దేవుడు అలాంటి వారితో మాట్లాడతాడు. గర్విష్ఠులతో, జ్ఞానం ఎక్కువ సంపాదించామన్న వారితో మాట్లాడడు. పౌలు గారు సకల శాస్త్రాలు తెలిసిన వాడైనప్పటికీ చివరికి తగ్గించుకున్నాడు. అతిశయం నా ప్రభువునందే అని అన్నాడు. అర్థమవుతుందా? అందుకే ఆయన మూడో ఆకాశానికి కొనిపోయి దేవదూతల స్వరాన్ని వినగలిగాడు. నా మాటలు అర్థమవుతున్నాయి ప్రియ సహోదరి సహోదరుడా? ఈ జ్ఞానాన్ని ఇచ్చే దేవుణ్ణి బట్టి అతిశయించాలి, ఆయన యందు నమ్మకం ఉంచాలి. చూడండి, సకల విద్యా ప్రవీణుడు మోషే గారు. మోషే గారు ఏమని ప్రార్థన చేస్తాడు? మాకు జ్ఞాన హృదయము దయచేయ్యా అని అడిగాడు. ఆ ఒక్క మాటకు దేవుడు ఫిదా అయిపోయి పంచకాండాలు రాసే శక్తినిచ్చాడు.
యేసుక్రీస్తు ప్రభువారు గలిలయ సముద్రం దాటి అద్దరికి వెళ్ళి తిబేరియా సముద్రం దగ్గర ఒక గొప్ప ప్రసంగం చేశాడు. తర్వాత రోగులను స్వస్థపరిచాడు, సూచక్రియలు చేశాడు. ఆయన ప్రసంగానికి అందరూ ఫిదా అయిపోయి ఆయన వెంబడించారు. పొద్దుపోతుంది. ప్రభువారు అన్నాడు, వీరిని ఇలా ఆకలితో పంపడం నాకు ఇష్టం లేదు, వీరికి ఆహారం పెడదాం అన్నాడు. ఇప్పుడు ఫిలిప్ అన్నాడు, ఇంతమందికి ఆహారం పెట్టాలంటే ఎలా సాధ్యమవుతుందండి? ఒక్కొక్కరు కొంచెం కొంచెం పుచ్చుకున్నా కానీ 200 దేనారాలు అవుతాయి అని ఫిలిప్ లెక్కలు కట్టాడు. మరోవైపు ఆంద్రే ఏమో ఒక పిల్లోడి దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు చూశాను కానండి, ఇంతమందికి అవి ఏమాత్రం అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు కూడా వారు కూడా లాజిక్ పాయింట్స్ తీస్తున్నారు. బైబిల్లో ఎక్కువగా మీరు తీసుకోండి, వారు విశ్వాసమును బట్టియే జయాన్ని పొందుకున్నారు. విశ్వాసం లేకుండా ఒకడు దేవునికి ఇష్టడుగా బ్రతకలేడు. అసలు నువ్వు దేవునికి ఇష్టడుగానే బ్రతకపోతే నీ జీవితంలో ఏది సాధించలేవు. విశ్వాసంతో మనం శూరకార్యాలు చూస్తాం, అద్భుత కార్యాలు చూస్తాం. విశ్వాసం మనకుంటే దేవుని మహిమను చూస్తాము. గుమ్మడికాయంత విశ్వాసం కాదు, ఆవగింజంత విశ్వాసం, చిన్నది, little seed in the world. ఆవగింజంత విశ్వాసం నువ్వు కలిగి ఉంటే చాలు, దేవుని కార్యాలు చూడడం ప్రారంభిస్తావు అంతే. కొంతమంది మూర్ఖులు వాక్యం తెలుసు అని చెప్పేసి వారికే వాక్యం బాగా తెలుసు అన్నట్లుగా వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమందిని దూషిస్తూ ఉంటారు, నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి తెలిసింది ఏంటంటే, మేము జ్ఞానాన్ని బాగా సంపాదించాము, మీకే వాక్యం తెలియదు, మాకే పెద్ద వాక్యం తెలుసు అన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. అది అధిక జ్ఞానం. విశ్వాసం లేకుండా నువ్వు ఎంత జ్ఞానాన్ని సంపాదించినా నీ జీవితంలో కార్యాలు చూడవు. అంత మాత్రమే కాదు, నువ్వు ఎవరికి వాక్యం చెబుతున్నావో వాళ్ళు కూడా నీలాగా దరిద్రులైపోతారు. ప్రభువారు చెప్తుంది ఏంటంటే విశ్వాసం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్న కార్యాలు వాళ్ళు కన్నులారా చూస్తున్నారు. రోగులకు స్వస్థత కలుగుతుంది, దీర్ఘకాలిక వ్యాధులు నయమైపోతున్నాయి. ఆయన సూచక్రియలు అద్భుత కార్యాలు చేస్తున్నప్పటికీ ఆయన ప్రక్కనున్న శిష్యులే లెక్కలు కడుతున్నారు. ప్రభువా, నువ్వు అనుకుంటే ఇది సాధ్యమే కదా ప్రభువా, 5 రొట్టెలు 2 చిన్న చేపలు, నువ్వు ఏదైనా చేయగలవు అన్న విశ్వాసం మీలో లేదు. మేము యేసుక్రీస్తు ప్రభువారి పక్కన తిరుగుతున్నామండి, మాకు వాక్యం తెలుసు, మాకు లాజిక్ పాయింట్స్ ఎక్కువ తెలుసు అనుకుని వీళ్ళు వారికి వారే హెచ్చించుకుంటున్నారు తప్ప, వారికి వారే లాజిక్ పాయింట్స్ తీస్తున్నారు తప్ప ఒక్కరిలో కూడా విశ్వాసం లేదు.
ప్రభువారట పరీక్షించటం కోసం అడిగాడట ఫిలిప్పుని. యోహాను సువార్త 6వ అధ్యాయం 5-6 వచనాలేమో ఫిలిప్పుని పరీక్షించాడు. 8-9 వచనాల్లోనేమో పేతురు సహోదరుడైన ఆంద్రేయ ఆయన ఒక లాజిక్ పాయింట్ తీశాడు. ఇవి ఏమాత్రం అవుతాయి అని అన్నాడు. అందుకే అధిక జ్ఞానం మనకు అవసరం లేదు, సమయోచితమైన జ్ఞానం కొరకు అడగాలి. అంత మాత్రమే కాదు, ఈ స్థితిలో ఉన్న ఫలానా సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. ఇప్పుడు 5,000 మంది పురుషులు ఉన్నారు, అంతకు మించి స్త్రీలు ఉన్నారు అనుకుందాం, చిన్న బిడ్డలు కూడా ఉన్నారు అనుకుందాం. ఇంతమంది బిడ్డలు ఉన్నారు కదా, యేసుక్రీస్తు ప్రభువారు పిలుపునిస్తే ఎంతమంది ముందుకు వచ్చారు? ఇప్పుడు దేవుడు కార్యం చేయటం కొరకు మీలో ఒకరు ముందుకు రండి అని అడిగాడు. అందరు భయపడిపోతారు. ప్రభు అన్నాడు, మీ దగ్గర ఎవరి దగ్గరన్నా రొట్టెలు కానీ చేపలు కానీ ఉన్నాయా అని అడిగితే అందరూ దాచుకున్నారు. అంతమంది పురుషుల్లో అంతమంది స్త్రీలలో ఒక్కళ్ళ దగ్గర కూడా రొట్టెలు లేవా, చేపలు లేవా? ఎంత సంఖ్య అయినా సరే పురుషులు 5,000 మంది ఉన్నారు. వారితో పాటు వారి భార్యలు కూడా వచ్చి ఉంటారు. ప్రభువారి వాక్యం వినడానికి వచ్చినప్పుడు లేదా దూర ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఎంతో కొంత తినుటకు తీసుకెళ్తారు కదా. అయినా కానీ ఒక్కళ్ళు కూడా బయటికి తీయలా. తీసింది ఎవరు తెలుసా? చిన్న పిల్లవాడు. నా దగ్గర ఉన్నాయండి ప్రభువారు, నా దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి అన్నాడు. ప్రభువారు ఏదైనా కార్యం మన మధ్య చేయాలంటే మనలో విశ్వాసం ఉండాలి. విశ్వాసాన్ని సంపూర్ణంగా సమర్పించాలి. విశ్వాసముతో నీ హృదయాన్ని కుమ్మరించాలి. పూర్ణ హృదయం కావాలి. ఆ పిల్లోడి దగ్గర ఉన్నది మొత్తం ఇచ్చేశాడు. ఆ పిల్లోడు తన హృదయాన్నంతా కుమ్మరించాడు. నేను నమ్ముతున్నా ప్రభువా, ఈ 5 రొట్టెలు 2 చేపలతో నువ్వు కార్యం చేస్తావు. కార్యం చేస్తాను విశ్వాసం ఉంచనంటే మాత్రం ఒక్కడే విశ్వాసం ఉంచలా. కార్యం చేస్తాను మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అడిగితే ఎవ్వరు లేవని చెప్పారు. కానీ ఆ పిల్లవాడు ఏ లాజిక్ పాయింట్ లేదు. ప్రభువారు ఒక చోట ఒక మాట అంటాడండి, చిన్న పిల్లలు కలిగిన మనసు ఎవడైతే కలిగి ఉంటాడో వారిదే పరలోక రాజ్యం. అంటే చిన్నపిల్లవాడు మనసు ఎలా ఉంటుంది? చిన్నపిల్లవాడు వాక్యం వింటాడా, ఆ వాక్యాన్ని నమ్ముతాడు. కానీ పెద్దోళ్ళే లాజిక్ పాయింట్ తీస్తూ ఉంటారు. చాలాసార్లు చెప్పిన సందర్భం, వర్షం పట్టలేదని ఉపవాస ప్రార్థన చేద్దాం రాండి పాస్టర్ గారు పిలుపునిస్తే అందరు పోయారు. ఈ చిన్న పిల్లవాడు మాత్రం గొడుగు పట్టుకొని వెళ్ళాడు. అందరు నవ్వారు, ఏంట్రా గొడుగు పట్టుకొని వస్తున్నావు ఏంట్రా, ఇంత ఎండ కాస్తంటే గొడుగు పట్టుకొని వచ్చావే వర్షం పడిద్దని నవ్వి పక్క పక్క పక్కన నవ్వారు, హేళన చేశారు. పిల్లవాడు ఏమన్నాడు తెలుసా? మనం ప్రార్థన చేస్తే దేవుడు వర్షాన్ని కురిపిస్తాడు, తడవకూడదని నేను గొడుగు తెచ్చాను అన్నాడు.
అద్భుతం, సాయంత్రానికల్లా కుండపోత వర్షం పడింది. అందరు తడిచిపోయారు. పిల్లోడు తడవకుండా గొడుగేసుకుని వెళ్ళిపోయాడు ఇంటికి. మనలో విశ్వాసం ఉండాలి, లాజిక్ పాయింట్స్ తీయకూడదు. యేసుక్రీస్తు ప్రభువారికి వీళ్ళందరూ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే, నా దగ్గర ఉంది 2 రొట్టెలు, నా దగ్గర ఉంది 2 చేపలు, అవి నాకే సరిపోతాయి. ఇంతమందికి ఎలా సాధ్యం? పోనీ వాడి దగ్గర వీరి దగ్గర వీరి దగ్గర వారి దగ్గర సమకూర్చిన అందరు తినడానికి సరిపోవే అనుకోని లాజిక్ పాయింట్ ఆలోచించి ఎవరి సంచిలో ఉన్నాయి వారి సంచిలో ఉంచుకున్నారు. కానీ ఈ పిల్లవాడు ఏంటో తెలుసా? విశ్వాసం గురించి ఓ గొప్ప ప్రసంగం ప్రభువారు చెప్పినప్పుడు విన్నాడు. దేవుని రాజ్యం గురించి చెప్పినప్పుడు ఆ వాక్యాన్ని విన్నాడు. ఇది ప్రభువుకు సాధ్యమే. కుష్ఠరోగులు బాగుపడుతున్నారు, కుంటివాడు లేచి తిరుగుతున్నాడు, మోగవాడు మాట్లాడుతున్నాడు, చెవిటివాడు వింటున్నాడు. ఇంతకంటే అద్భుతం ఏ డాక్టర్లు కూడా ఈ లోకంలో చేయలేదు. ఈయన నిజముగా పరమ వైద్యుడు కాకపోతే ఈ కార్యాలు ఎలా జరుగుతాయి? అదే అధ్యాయంలో 6వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం 2వ వచనంలో రాయబడింది, రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూచి బహు జన సమూహం ఆయన వెంబడించారని రాయబడింది. అంటే దేవుని కార్యాలు కన్నులారా చూస్తున్నారు, వాక్యం చెవులారా వింటున్నారు, కానీ ఒక్కడిలో కూడా విశ్వాసం లేదు. మీరు నాకు ఇచ్చినవి అవి ఆశీర్వదించబడాలి అంటే మొదటిగా మీరు తీసుకురండి అని అడిగాడు. అందరు సంచిలో పెట్టుకున్నారు, కానీ ఒక్కడు కూడా బయటికి తీయలే. ఇప్పుడు చిన్నపిల్లవాడిని పెద్దవాడిని ఇద్దరిని అడిగాడు, కానీ ఎవరు తీసుకొచ్చి ఇచ్చారు? చిన్నపిల్లవాడు తెచ్చాడు. పెద్దవాళ్ళు లాజిక్ పాయింట్స్ తీశారు, చదువుకున్న వాళ్ళు లాజిక్ పాయింట్ తీస్తారు, కానీ చదువు లేని వాళ్ళు లాజిక్ పాయింట్స్ ఏం తీయరు. విన్న వాక్యాన్ని బట్టి విశ్వాసం ఉంచుతారు. ఈ చిన్నపిల్లవాడి మనసు కూడా ఎలాంటిదంటే స్వచ్ఛమైన మనసు. ఏ వాక్యం అయితే విన్నాడో ఆ వాక్యాన్ని అంగీకరించాడు, దాని యందు విశ్వాసం ఉంచాడు. అందుకే అన్నాడు, ప్రభువా నా దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి, నువ్వు చేయగలవు, you can లా. ఈ రోగం కొన్ని సంవత్సరాలుగా నా కుటుంబాన్ని ఏలుబడి చేస్తుంది, వంశపారపర్యంగా వస్తుందంట, ఇది పోదులేండి, జన్యుపరంగా వచ్చింది కదా అని చాలామంది లాజిక్ పాయింట్స్ తీస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాం గారికి ఉన్న వంశపారపర్యంగా వచ్చిన సంతానలేమి అబ్రహాం గారి కుటుంబానికి ఉంది. అబ్రహాం గారు వివాహమై ఎన్ని సంవత్సరాలైనా ఆ వ్యాధితో బాధపడతా ఉన్నాడు. ఏంటయ్యా వ్యాధి? సంతానలేమి. ప్రభువారి పాదాలు పట్టుకుని 25 సంవత్సరాలు వెయిట్ చేస్తే దేవుని మహాకృప, దేవుడు ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు కూడా ఎలాంటి ప్రాబ్లమే. ఇస్సాకు కూడా పిల్ల పుట్టల చాలా కాలం, 19 సంవత్సరాలు వెయిట్ చేశాడు. అంటే తల్లిదండ్రుల్లో ఉన్న వంశపారంపర్యంగా వచ్చాయి, ఈయనకు కూడా వచ్చాయి. ప్రార్థన చేస్తే దేవుడు శాపాన్ని తొలగించాడు. ఇద్దరు 12 మగబిడ్డలను జన్మనిచ్చింది రెబెకమ్మ.
మళ్ళీ యాకోబు దగ్గరకు వచ్చేసరికి రాహేలమ్మకు కూడా పిల్ల పుట్ల. ఆమె కూడా యాకోబు దగ్గరకు వచ్చి పోట్లాడింది, నేనేమన్నా ఇవ్వటానికి నేనేమన్నా దేవుణ్ణే, దేవుణ్ణి అడుగు పో అని అన్నాడు. అంటే అర్థం చేసుకోండి, ఈ లోపం ఎక్కడో అక్కడ వారి కుటుంబాన్ని ఏలుబడి చేస్తూ ఉంది. ఎప్పుడు అది బ్రేక్ అయింది? విశ్వాసం. విశ్వాసాన్ని బట్టి బ్రేక్ అయింది. నీ జీవితాన్ని ఏలుబడి చేసే ఏ రోగమైనా, వంశపారపర్యంగా వచ్చే ఏ రోగమైనా బ్రేక్ అవ్వాలంటే నువ్వు ప్రార్థన ఒక్కటి చేస్తే సరిపోదు. విశ్వాసం, నా దేవుడు నా జీవితంలో కార్యం చేయగలడు. 38 సంవత్సరాలు ఆ కోనేరు దగ్గర పడి ఉన్నవాడినే లేపినాడు, నన్నెందుకు లేపడు? వాడి మీదే కనికరం చూపినోడు నా మీద ఎందుకు కనికరం చూపడు? నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, విశ్వాసం ఉంచుతున్నప్పుడు పసిపిల్లవాడి వలె మారిపోవాలి. ఆయనట బాలురు యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తోత్రములు, వారి నోట ఉచ్చరిస్తున్న స్తోత్రముల పైన ఆసీనుడు అవ్వడానికి వస్తాడు. ఈ లాజిక్ పాయింట్స్ చూసి అది ఎట్లా అండి ఇది ఎట్లా అండి లెక్కలు కట్టే వాళ్ళ దగ్గరకు రాడు ఆయన. చిన్నపిల్లవాడు మనసులో ఏ కుళ్ళు, కుట్ర, విషం ఏది ఉండదు. ఎంత స్వచ్ఛంగా పూర్ణ హృదయంతో దేవుని ఆరాధిస్తాడో తెలుసా? అలాంటి మనసు ధరించుకుని నువ్వు స్తోత్రం చెప్తా ఉండు ఉదయకాలం లేచి, దేవుడు నీ స్తుతులపైన ఆసీనుడు అవడానికి వస్తాడు. అసలు ఆయనే నీ స్తుతులపైన ఆసీనుడై ఉంటే నీ కుటుంబంలో కార్యాలు ఎందుకు జరగవు? అవిశ్వాసం మనలో ఉండటం వల్ల కార్యాలు చూడలేకపోతున్నా. ప్రియా సహోదరి సహోదరుడా, ఎంత వాక్యం విన్నావని కాదు, ఎంత విశ్వాసం ఉంచావు అనేదే ప్రాముఖ్యం. చిన్నపిల్లవాడికే పరలోకరాజ్యం అన్నాడు. చిన్నపిల్లవాడు స్తుతులు చెప్తుంటేనే వాడు స్తుతులపైన ఆసీనుడు అవడానికి వస్తానన్నాడు. అంటే వారిలాంటి మనసును ధరించుకొని ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, స్తుతియాగం చేస్తారో వారి స్తుతులపైన ఆసీనుడు అవడానికి వస్తాడు. పూర్ణ హృదయము, పూర్ణ మనస్సు అవి ధరించుకొని నువ్వు దేవుని సన్నిధికి రావాలి. ఆ చిన్నపిల్లవాడే ఆ వాక్యాన్ని విని విశ్వాసముతో దేవుడు కార్యం చేస్తాడు. ఇంతమందికి ఆహారం పెడతాడు. జనరాసిటీ. నేను తినకపోయినా పర్లేదు ప్రభువా, వీళ్ళందరికీ ఆహారం పెడతానంటే అంతకంటే మహాభాగ్యం ఏం కావాలి? ఇదిగో 5 రొట్టెలు 2 చిన్న చేపలు పంచు ప్రభువా అని ఇచ్చాడు. ఆ పక్కన వాళ్ళు అని ఉంటారు మనలాంటి వాళ్ళు, లాజిక్ పాయింట్ తీసేవాళ్ళు, అరే పిచ్చోడివే మంచోడివారా నువ్వు, 5 రొట్టెలు నీకే సరిపోవురా, ఇంతమందికి ఎట్లా మంచులు అనుకుని ఇస్తున్నావురా నువ్వు, గమనుండో, నేను వాక్యం విన్నా, ఆ వాక్యానుసారంగా జీవిస్తా, ప్రభు కార్యం చేస్తాడు, నువ్వు గమ్మునుండు అని వెళ్ళి 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చి ఉంటాడు. విశ్వాసం విధేయత చూపిస్తుంది. విశ్వాసం దేవుని మాటకు లోబడిద్ది. విశ్వాసం అసలు కార్యాలు చూస్తుందంతే. ప్రభు ఏమన్నాడు తెలుసా? నమ్ముతున్నావా మార్తా, నమ్ముతున్నావా? నమ్మితే దేవుని మహిమను నువ్వు ఇప్పుడే చూస్తావు. రేపు ఎల్లుండి, ఆ తర్వాత ఎల్లుండి, ఆ తర్వాత ఆ తర్వాత కాదు. నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నమ్ముతున్నావా? నమ్ముతున్నాను ప్రభువా. పద మరి. సమాధి దగ్గరికి వెళ్ళారు. చిన్న ప్రార్థన చేశాడు. లాజరు రా బయటికి అన్నాడు. మీరు చెప్పండి, వచ్చాడా రాలేదా?
చనిపోయి అప్పటికి 3 రోజులు అయిపోయింది, కంపు కొడుతుంది శవం. ఆ కంపులో నుండే జీవాన్ని బయటికి తీసుకొచ్చాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, నా జీవితంలో ఈ రోగం పాదు, నా శరీరం కుళ్ళి కృషించిపోయింది, ఇక నా బ్రతుకు మారదు, ఇక నేను ఇలానే పోతానేమో. చాలాసార్లు నువ్వు ఇలా లాజిక్ పాయింట్స్ తీసుకున్నావు, విశ్వాసం ఉంచలా. చనిపోయిన లాజరు లేపిన దేవుడు, కుళ్ళిపోయిన శవంలో జీవాన్ని పోసిన దేవుడు, ఏమండి నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావు, ఏదో చిన్న అరాకొర బలహీనతలు బట్టి రోగాలు వచ్చాయి, పోనీ వంశపారపర్యంగా ఏదో బీపీఓ షుగరో ఏదో అటాక్ అయింది జన్యుపరంగా, ఆ మాత్రానికి ఇంత వాక్యం విని లాజిక్ లాజిక్ అని లెక్కేసుకుంటావా? ఆ మధ్య ఒకడు లెక్కలేసుకుంటున్నాడంట, చివరికి వాడు కుక్క పిల్లలు పుట్టారట. అర్థమవుతున్నాయా? ఎవడైతే లెక్కలేసుకుంటాడో వాడు కనే పిల్లలు కూడా కుక్క పిల్లలు పుడతారు. అంటే వాడి బుద్ధులు, వాడి ద్వారా వచ్చే రిజల్ట్ అన్నీ కుక్క బుద్ధులే, కుక్కతోక వంకర అన్నట్టుగా వస్తాయి. విశ్వాసం ఆయన మీద సంపూర్ణంగా ఉంచాలి. నా ప్రభువు కార్యం చేస్తాడు, ఇది నిశ్చయము. ఇలా నువ్వు నిశ్చయించుకోలే తప్ప దేవుడి దగ్గరకు వచ్చి ప్రభువా అది దానికి ఒక లాజిక్ ఉందిగా ప్రభువా, ఇది అసాధ్యం కదా ప్రభువా, నీకు అసాధ్యమేమో, ఆయనకు అసాధ్యం కాదు. అరే కొండను గద్దించి సముద్రంలో పడు అన్న విశ్వాసం నీళ్ళు లేకపోతే, దానికి కూడా పెద్ద పెద్ద విశ్వాసాల గురించి మాట్లాడాలి ఆయన. ఆవగింజంత విశ్వాసం, it is very little, అంత విశ్వాసం ఉంచన్నాడు చాలు. ఈ చిన్నవాడిలో ఉన్న విశ్వాసం పెద్దవారిలో లేదండి. ఆ మాటకు వస్తే యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడిస్తున్న శిష్యుల్లో కూడా లేదు. వారు సైతం లెక్కలు కట్టారంటే చిన్న పిల్లవాడు మనసు ధరించుకొని విశ్వాసంతో మోకరించు, చిన్నపిల్లవాడి మనసు ధరించుకొని విశ్వాసంతో ప్రార్థించు, చిన్నపిల్లవాడి మనసు ధరించుకొని విశ్వాసంతో లే. ఏ విశ్వాసంతో నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేస్తున్నావో అదే విశ్వాసంతో లే. నిశ్చయముగా నా ప్రభువు నా జీవితంలో ఈ కార్యం చేస్తాడు, ఈ రోగం నుండి నాకు విడుదలనిస్తాడు, ఈ ఆర్థిక సమస్య నుంచి నాకు విడుదలనిస్తాడు, ఈ అప్పుల సమస్య నుండి నాకు విడుదలనిస్తాడు. నిశ్చయముగా వచ్చే ఏటికల్లా హన్నాను దర్శించినట్టుగా నన్ను దర్శించి నాకు కుమారుణ్ణి ఇస్తాడు. నిశ్చయముగా నేను చదివిన చదువుకు తగిన ఉద్యోగం నాకు ఇస్తాడు, నా ప్రయత్నాలని సఫలీకృతము చేస్తాడు. నిశ్చయముగా నాకు ప్రమోషన్ ఇస్తాడు. నిశ్చయముగా నన్ను పరలోక రాజ్యానికి వారసుని చేస్తాడు. నిశ్చయముగా ఎస్తేరు జీవితంలో కార్యం చేసినట్టుగా నా జీవితంలో కూడా కార్యం చేస్తాడు. ఎస్, నీ వివాహ విషయమై ఈరోజు నువ్వు బాధపడవచ్చు. నా ప్రభు అంటున్నాడు, చిన్న పిల్లవాని మనస్సును ధరించుకొని రా, పూర్ణ హృదయాన్ని ఆ పిల్లవాడు కుమ్మరించినట్టుగా విశ్వాసాన్నంతా నాకు కనపరచు, నీ కార్యాలు, ఎస్, నీ జీవితంలో కార్యాలు నేను తప్పక చేస్తా అంటున్నాడు. మీలో ఎంతమంది విశ్వాసం ఉంచుతున్నారు?
విశ్వాసం ఉంటే కార్యం జరిగిద్ది, విశ్వాసం లేకుండా కార్యాలు చూడలేవు. విశ్వాసము కార్యాలు చేస్తుంది. ప్రభువారు అన్నాడు, అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 12 సంవత్సరాలు ఆ తల్లి రక్తస్రావం అనే వ్యాధితో బాధపడుతుంది. రక్తస్రావం ఎంత భయంకరమైన వ్యాధి, మనుషుల మధ్యకి వెళ్ళలేరు, ఇంట్లోనే ఉండాలి, ఎప్పుడు బట్టలు రక్తంతో తడిచిపోతూ ఉంటాయి. 24 గంటల రక్తస్రావం, రక్తహీనతతో బాధపడతా ఉంది. రక్తం అంతా పోతుంటే ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? ఆ తల్లి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు, బా ఎంత విశ్వాసం, అబ్బురపరిచే విశ్వాసం. వెళ్ళింది, ముట్టింది, అద్భుతాన్ని చూసింది. వస్త్రపు చెంగు ముట్టుకొని స్వస్థ పొందుకుంది. మరి నీకు ఏ వ్యాధి ఏ బాధ లేదుగా. నువ్వు దేని కొరకైతే ప్రయత్నం చేస్తున్నావో ఆ ప్రయత్నం నిశ్చయముగా నీ జీవితంలో అద్భుత కార్యంగా మారాలంటే ఆవగింజంత విశ్వాసం ఉంచంతే. ఆ చిన్నపిల్లవాడు తీసుకొచ్చిన 5 రొట్టెలు 2 చిన్న చేపలట 5,000 మంది పురుషులు తినున్నట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. ఏమండి, 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మంది తినగా లెఫ్ట్ ఓవర్ 12 గంపలు మిగిలాయి. ఎంత అద్భుతం! నువ్వు విశ్వాసం ఉంచితే నీ దగ్గర ఉన్న దాంట్లోనే ఆయన ఆశీర్వదిస్తాడు. నీ చేతిలో ఏదుందో నీ చేతిలో ఉన్న దాంతోనే నిన్ను ఆశీర్వదిస్తాడు. అంత మాత్రమే కాదు, ఇంకా మిగులుబాటు వచ్చేలాగా చేస్తాడు. నాకు వచ్చేది 40,000 శాలరీ అండి, 50,000 శాలరీ అండి, పోనీ 20,000 శాలరీ అండి, మా కుటుంబ ఖర్చులకే సరిపోవండి అవి. ఆయన ఏమంటాడు తెలుసా? నమ్ముతున్నావా? ఆ 20,000ని ఆశీర్వదిస్తాను. అంత మాత్రమే కాదు, ఇంకా నువ్వు ఆ ఆదాయాన్ని దాచుకోవడానికి సేవింగ్ పెట్టుకునే అంతగా మిగులుతాయి. ఒక మనిషి తినటానికే సరిపోని ఈ సంపాదన నా భార్య, నా పిల్లలు ఇంతమందిని పోషించడానికి నా వల్ల కావట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. నువ్వు నమ్ము యేసునామమున, నీ చేతిలో ఉన్న దాంతోనే, నీ చేతిలో ఉన్న వృత్తితోనే, నీ చేతిలో ఉన్న ఆ పనిముట్టుతోనే, నీ చేతిలో ఉన్న ఆ ఉద్యోగంలోనే నా ప్రభువు నీవు, నీ కుటుంబము, నీ కుటుంబంలో అందరూ పోషించబడేలాగా చేస్తాడు. అంత మాత్రమే కాదండి, అవి ఇంకా మిగులుతాయి, మీ బ్యాంకులో సేవింగ్లో ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతం ఆ విశ్వాసాన్ని బట్టి అంతమంది తిన్న తర్వాత కూడా 12 గంపలు మిగిలాయి. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, ఆ 12 గంపలు ఎవరు ఎత్తుకొని వెళ్ళి ఉంటారు? 5,000 మంది పురుషులు ఎత్తుకొని పోయి ఉంటారా? 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చిన ఆ పిల్లవానికే ఇచ్చుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసముతో నువ్వు విత్తితే, ఏమండి, విత్తనాన్ని నువ్వు విత్తకుండా ఫలాన్ని ఎలా చూస్తావు? మీరే చెప్పండి. దానిమ్మ చెట్టుని మీరు విత్తారు, విత్తితే కొన్ని రోజుల తర్వాత దాని ఫలాలు చూస్తారు, కొన్ని నెలల తర్వాత దాని ఫలాలు చూస్తారు, కొన్ని సంవత్సరాల తర్వాత అయినా ఫలాలు చూస్తారు. అసలు నువ్వు విత్తనమే విత్తకుండా ఫలించాలి, ఫలించాలి, ఫలించాలంటే ఫలించలేవు. విశ్వాసం అనే విత్తనాన్ని విత్తు, ఈరోజు విత్తు. ఇప్పటి వరకు నువ్వు ఒకవేళ విత్తకుండా ఉన్నట్లయితే ఈరోజు విశ్వాసం అనే విత్తనాన్ని ఆ చిన్న పిల్లవాడు విత్తినట్లుగా విత్తు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఏ విధంగా అయితే ఆశీర్వదించబడి 5,000 మంది పురుషులకు ఆహారంగా మారటం మాత్రమే కాదు, 12 గంపలు మిగిలాయో, ఈరోజు నువ్వు విశ్వాసంతో విత్తే ప్రతి విత్తనం కూడా నా ప్రభు మల్టిపుల్ చేస్తాడు. 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించేలాగా చేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మెట్టుకి విశ్వాసం వలననే వారు విజయాలు చూశారు. విశ్వాసం వలననే వారి జీవితాల్లో శూరకార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుత కార్యాలు చూశారు. వారి బలాన్ని బట్టి కాదు, వారి గుర్రాన్ని బట్టి కాదు, వారి రథాన్ని బట్టి కాదు, వారికున్న విశ్వాసమును బట్టి అని చెప్పాడు హెబ్రీ గ్రంథకర్త. విశ్వాసమును బట్టే వారు విశ్వాస వీరుల పట్టికలో వారి పేర్లు రాయబడ్డాయి. నేను ఒక చిన్న ప్రశ్న వేస్తాను ప్రార్థన కంటే ముందు. ఒకవేళ ఆ చిన్న పిల్లవాడు కూడా 5 రొట్టెలు 2 చిన్న చేపలు ప్రభు దగ్గరకు తీసుకురాకపోయి ఉండి ఉంటే ఖచ్చితంగా వారు ఆ రోజు అద్భుతాన్ని చూసి ఉండేవారు కాదు. ఎందుకంటే bible సెలవిస్తుంది, ఆయన అవిశ్వాసుల మధ్య కార్యము చెయ్యడు. యేసుక్రీస్తు ప్రభువారు వారి మధ్యకు వెళ్ళినప్పుడు ఉన్న అవిశ్వాసాన్ని చూసి ఆయన అక్కడ కార్యాలు చేయజాలకపోయను అని రాయబడి ఉంటుంది. సుమారుగా 25,000 మంది ప్రజలు వాక్యం విన్నారు. విన్న వాక్యాన్ని బట్టి మీలో ఎంతమంది విశ్వాసం ఉంచుతున్నారు అంటే అందరూ చేతులు ఎత్తారు. కానీ విశ్వాసం ఉంచుతున్న మీలో ఒకడు వచ్చి మీ దగ్గర ఉన్నది నాకు ఇవ్వండి, నేను అద్భుతాన్ని చేస్తాను అన్నప్పుడు అందరూ వారి సంచులో దాచుకున్నారు, ఎవడు బయటికి రాలా. ఆ వాక్యాన్ని విన్న ఆ చిన్న పిల్లవాడు ముందుకు వచ్చి ఇస్తే ఆయన అద్భుతాన్ని చేశాడు. ఆ చిన్న పిల్లవాడు కూడా అవి ఇవ్వకుండా దాచుకొని ఉండి ఉంటే అక్కడ అద్భుతం జరిగేది కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా విశ్వాసం అనే విత్తనాన్ని నాటకపోతే నీ జీవితంలో ఎన్నటికీ అద్భుతాన్ని చూడలేవు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, అవిశ్వాసుల మధ్య ఆయన కార్యము చేయజాలడు. దేవుని కార్యాలు ఎందుకు జరగవంటే అవిశ్వాసం, అవిధేయత. అందుకే మనలో చాలామంది దేవుని కార్యాలు చూడజాలలేకపోతున్నారు. నేను వాక్యం వింటున్నా, అన్ని లాజిక్ పాయింట్స్ తీస్తున్నా, లెక్కలు కడుతున్నా, ప్రభువా నన్ను క్షమించు, ఇక నుంచి ఆ చిన్న పిల్లవాడు అంటే మనస్సు నాకు కావాలి, నా జీవితంలో నేను కార్యాలు చూడాలని ఆశపడుతున్నాను ప్రభువా, దయచేసి ఆవగింజంత విశ్వాసం. ఆ కూటంలో చిన్న పిల్లవాడు ఏ విధంగా అయితే ఆ వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని విన్న వాక్యాన్ని బట్టి విశ్వాసం ఉంచాడో, ఏ విధంగా అయితే అద్భుతాన్ని చూశాడో, ప్రతిఫలంగా మిగిలిపోయిన 12 గంపలతో ఆశీర్వదించబడ్డాడో, ఆ ఆశీర్వాదం నా మీద కూడా కావాలి ప్రభువా అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రం నాయన. వారిలో విశ్వాసం లేకపోవటం వల్ల నీవు వారి మధ్య కార్యాలు చేయలేదు అని bible సెలవిస్తుంది.
పరిశుద్ధుడైన తండ్రి, చిన్నపిల్లవాడు ఏ విధంగా అయితే పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో నీ మీద ఆధారపడ్డాడో, విశ్వాసం చనిపోయిన వారి సైతం వారిలో జీవాన్ని నింపుతుంది. చచ్చిన శవాలం వలె, అవిశ్వాసుల వలె ఎవరైతే నాయనా మా బిడ్డలు బ్రతుకుతున్నారో, ఇంత వాక్యం విని కూడా అవిశ్వాసులుగా ఎందరైతే మా బిడ్డలు బ్రతుకుతున్నారో, జీవశవాల్లాగా చచ్చిన శవాల్లాగా బ్రతుకుతున్నారో, పరిశుద్ధుడైన తండ్రి, ఈ వాక్యము ద్వారా ప్రతి హృదయాన్ని మీరు తాకినందుకు మీకు స్తోత్రం. మా బిడ్డల ప్రభా 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించాలి, వృద్ధి చెందాలి. మా బిడ్డల జీవితాల్లో అద్భుత కార్యాలు చూడాలి, ఆశీర్వదించబడాలి. ఎందరైతే చేతులెత్తారో చేతులెత్తిన వారందరినీ ప్రభా ఆ చిన్న పిల్లవాడు కలిగిన మనస్సు యేసు నామమున మా బిడ్డలకి ధరింప చేయమని వేడుకుంటున్నాం. చిన్నపిల్ల మనసు ధరించుకున్న ఎవరైతే ఉంటారో వారిది పరలోక రాజ్యం అని అన్నావు. ఈరోజు నిశ్చయముగా నువ్వు వాగ్దానం చేసిన ఆశీర్వాదాలతో పాటు నీ పరలోక రాజ్యం యొక్క స్థానంలో కూడా మా బిడ్డలందరూ పాలు పంపులు పంచుకున్నట్లుగా, భూలోకంలోను పరలోకంలోను ఆశీర్వాదాలు పొందుకునేవారుగా ఉండినట్లుగా పూర్ణ హృదయంతో యేసు నామమున ఆశీర్వదించండి, బలపరచండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ నాయన 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.